Hi hello welcome to our channel. So Devara movie గురించి ట్వంటీ సెవెన్ సెప్టెంబర్ వస్తుందని చెప్పి చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాం. బట్ పోస్ట్ ప్రొడక్షన్ వర్క్స్ కూడా అంతే ఫాస్ట్గా జరుగుతున్నాయి. అండ్ దానికోసం కూడా ప్రీ రిలీజ్ ఈవెంట్ సాంగ్స్ అన్నిటి గురించి కూడా చాలా ఈగర్గా ఫ్యాన్స్ వెయిట్ చేశారు. ఇంకా నిన్న జరగాల్సిన ప్రీ రిలీజ్ ఈవెంట్ గురించి అయితే మామూలుగా కేవలం ఓన్లీ ఆంధ్ర తెలంగాణ కాదు, అండ్ అదర్ స్టేట్స్ నుంచి కూడా చాలా మంది స్పెషల్గా టికెట్స్ బుక్ చేసుకొని చాలా గ్యాదరింగ్తో ఇక్కడికి వచ్చారు. బట్ బ్యాడ్ థింగ్ ఏంటంటే నోవోటల్లో ఏదైతే ప్రీ రిలీజ్ ఈవెంట్కి ఒక ప్లేస్ బుక్ చేశారో అది అక్కడికి వచ్చిన ఫ్యాన్స్ని ఆపలేకపోయింది. ఇన్ the sense occupation సరిపోలేదు. సో ఈవెంట్ క్యాన్సిల్ అయిందని చెప్పేసి నిన్న ఈవినింగ్ చాలా లేట్గా న్యూస్ తెలిసింది. సో ఫ్యాన్స్ రియాక్షన్ ఎలా ఉంది, అసలు ఈవెంట్ క్యాన్సిల్ అవడానికి రీజన్ ఏంటి అన్నది ఇప్పుడు తెలుసుకుందాం. So Devara pre release event గురించి మనం ఎంతలా ఎదురు చూసామో అందరికీ తెలిసిన విషయమే. ఫ్యాన్స్ అనే కాదు, నార్మల్ పబ్లిక్ కూడా jrntr గారు వస్తారు, వచ్చి ఏం మాట్లాడతారు అంత ఈగర్తో వెయిట్ చేసాం. బట్ నోవోటల్లో ప్లేస్ సరిపోక అన్న మాట ఎంతవరకు నిజం, అసలు ఏం జరిగింది, ఎందుకు ప్రీ రిలీజ్ ఈవెంట్ క్యాన్సిల్ అయింది
యాక్చువల్గా నేను నిన్న ఆ, దేవర ప్రీ రిలీజ్ ఈవెంట్కి వెళ్ళడం జరిగింది. సో అక్కడ చాలామంది ఫ్యాన్స్ వచ్చేసారు. అంటే అక్కడ పాసులు ఇచ్చే వాళ్ళు కంటే పాస్ లేని వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు పాసులు ఉన్న వాళ్ళు ఎంతమంది అయితే ఉన్నారు, పాస్ లేని వాళ్ళు కూడా అంతేమంది ఉన్నారు. యాక్చువల్గా దాని కెపాసిటీ వచ్చేసి ఫైవ్ థౌజండ్ మెంబర్స్ అని చెప్పేసి అన్నారు.
అన్నారు.
తర్వాత అక్కడికి వచ్చింది దగ్గ దగ్గర దగ్గర పదివేల మంది దాకా వచ్చేసారు.
Oh my god, double of the
ఆ, అయితే స్టా మధ్యాహ్నం రెండు గంటల నుంచి ఫ్యాన్స్ అక్కడే ఉన్నారు చాలా వరకు. సో వాళ్ళకంటూ ఒక పర్టికులర్ టైం ఉంటుంది కదా లోపల పంపించేది.
అవును.
అయితే ఫ్యాన్స్ తాకిడి అరగంటకి అరగంటకి ఇక పది నిమిషాలకి పావు గంటకి పెరిగిపోతుండడంతో వాళ్ళు కంట్రోల్ చేయలేకపోయారు. సెక్యూరిటీ వాళ్ళు కూడా, నోవోటెల్ సెక్యూరిటీ వాళ్ళు కూడా కంట్రోల్ చేయలేరు. అప్పటికే టూ అవుతుంది, అప్పటికే చాలామంది ఫ్యాన్స్ వచ్చేసారు. అప్పటికి వాళ్ళు బ్యారికేడ్స్ కడుతున్నారు ఇంకా. సో వాళ్ళ తప్పిదమని చెప్పేసి అనుకోవాలి. అంటే ప్రాపర్గా ఇప్పుడు ఆ, దీంట్లో రెండు రెండు ఉన్నాయి, దో- రెండు- రెండు పాయింట్స్ ఉన్నాయి. రెండు పాయింట్స్ డిస్కస్ చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ సెక్యూరిటీ వాళ్ళు సరిగ్గా ఆర్గనైజ్ ఆర్గనైజేషన్ ఎవరైతే చేశారో వాళ్ళు సరిగ్గా ఆర్గనైజ్ చేయలే.
సో అంతమంది వస్తారని ముందే ఊహించి వాళ్ళకి తగిన చర్యలు తీసుకోవాల్సి ఉండాల్సి ఉండేది.
సో అది గెస్ట్ చేయాలి.
అవును
ఆబ్వియస్లీ ఒక స్టార్ హీరోకి వస్తారు ఫ్యాన్స్.
అవును, అవుట్డోర్ కాబట్టి
సో పైగా పైగా jrntr గారి సినిమా ఆరు సంవత్సరాల నుంచి ఒక సోలో సినిమా కోసం ఎదురు చూస్తున్నారు. ఫ్యాన్స్ ఏ రేంజ్లో వస్తారు అనేది కూడా గెస్ట్ చేయగలగాలి.
అవును
సో వాళ్ళకి ఆ ఇన్ఫర్మేషన్ అనేది నోవోటల్ వాళ్ళకి తెలియదు. సినిమాకి సంబంధించిన టీం చెప్పాలి, ఇంతమంది రావచ్చు, మీరు సెక్యూరిటీ వాళ్ళు కొంచెం గట్టిగా ఉండండి అది ఇది అని చెప్పేసి.
అవును.
లేకపోతే ఏం చేయాలి, బయట చాలామంది అంటే లోపల ఒక ఐదు వేల మంది ఉంటే దగ్గర దగ్గర బయట కూడా సేమ్ అంతే అంతమంది ఉన్నారు. అప్పుడు వాళ్ళు ఏం చేయాలి, ఈవెంట్ క్యాన్సిల్ చేయకూడదు, అది చాలా తప్పు. ఎందుకంటే ఏపీ తెలంగాణ నుంచే కాదు, కర్ణాటక నుంచి వచ్చిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు.
ఎస్ ఎస్ ఈగర్గా వెయిట్ చేసి చాలా మంది ట్రావెల్ చేసి కూడా వచ్చారు.
దాంట్లో లేడీస్ ఉన్నారు, చిన్నపిల్లలు ఉన్నారు, ఫ్యామిలీస్ వచ్చారు. అంతమంది అంతమందిని ఇబ్బంది పెట్టకూడదు. వాళ్ళు చేసి ఉండాల్సింది ఏంటంటే, నన్ను అడిగితే బయట ఒక ఎల్ఈడి డిస్ప్లే పెట్టుంటే కనీసం లోపల జరిగేది బయట చూసే కనీసం అదైనా బాగుండేది. కాకపోతే వీళ్ళు వీళ్ళు లోపలికి పంపించలేదు.
బట్ మా వరకు
మరి ఫ్యాన్స్ తాకిడి ఎక్కువ ఉండడంతో వాళ్ళు బ్యారికేడ్స్ తోసేసి మరి వాళ్ళు లోపలికి వెళ్ళిపోయారు.
బట్ అద్దాలు కూడా పగలగొట్టి వెళ్ళారు, అందుకే ఇదంతా ఫేషియల్ క్యాన్సిల్ అయిపోయారని న్యూస్ వచ్చింది.
అంతమంది ఫ్యాన్స్ ఉన్నప్పుడు ఇప్పుడు మాస్ హీరోకి మాస్ ఫ్యాన్స్ ఉంటారు కదా, వాళ్ళు చేసే చేష్టలన్నీ కూడా మాస్గానే ఉంటాయి.
అవును
సో అవన్నీ ముందుగానే గ్రహించాలి. సో తర్వాత నష్టం జరిగింది, దాన్ని ఇంకా దాన్ని ఎవరు భర్తీ చేయలేరు కదా. ఫ్యాన్స్ అంటే ఇంకంత వాళ్ళ ఎమోషన్ అంతే అలాగే ఉంటుంది.
అవును.
సో నన్ను అడిగితే devara ప్రీ రిలీజ్ ఈవెంట్ నిన్న జరిగింది ఏదైతే ఉందో అది చాలా ఏపీ తెలంగాణ నుంచి, కర్ణాటక నుంచి చాలా ప్లేసెస్ నుంచి వచ్చి ఉన్నారు, చాలా హర్ట్ అయ్యారు.
సో డిసప్పాయింట్ చేసి పంపించారు.
వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ టీంని తిట్టారు, డైరెక్టర్ని తిట్టారు. సో చాలా డిసప్పాయింటెడ్గా వెళ్ళారు ఫ్యాన్స్.
అదే
అంటే లోపల వాళ్ళ వాళ్ళు ఉన్నారు, బయట కూడా చాలా మంది ఉన్నారు. కాకపోతే బయట ఉన్న వాళ్ళకి ఎల్ఈడి స్క్రీన్ అయినా సరే ఒక గంటలో ఇప్పుడు నాలుగు ఐదింటి వరకు మొత్తం ఫుల్ అయిపోయారు.
అదే
కనీసం ఐదింటికి మొదలుపెట్టిన ఎల్ఈడి స్క్రీన్ ఆలోచన ఆరింటి వరకైనా సరే గంటలో చేసేయచ్చు. ఆ ఎల్ఈడి స్క్రీన్ పెడితే మినిమం సాటిస్ఫై అయినా వెళ్ళేవాళ్ళు. సో jrntr గారు దాని గురించి ఎక్స్ప్లెనేషన్ కూడా ఇచ్చారు. సో మీకంటే నేనే ఎక్కువ బాధపడతాను, ఎప్పుడెప్పుడు మీతో ఎప్పుడు ఇంటరాక్ట్ అవ్వాలని నేను కోరుకుంటూ ఉంటాను. సో అని చెప్పేసి ఇంతకంటే పెద్ద సెలబ్రేషన్ సినిమా అన్నారు. సో ఆబ్వియస్లీ ఇరవై ఏడో తారీఖున సినిమా రిలీజ్ అవుతుంది. ఈవెంట్స్ ఇవన్నీ కూడా మళ్ళీ వస్తుంటాయి. సో సినిమా థియేటర్కి వెళ్ళండి సెప్టెంబర్ ఇరవై ఏడో తారీఖున. సినిమా విజువల్ స్పెక్టాక్యులర్గా ఉండబోతుంది.
ఖచ్చితంగా థియేటర్స్కి వెళ్ళి సినిమా చూడండి.
jrntr గారి పర్ఫార్మెన్స్ అదిరిపోతాయి, ప్రతి ఒక్క ఎలిమెంట్ కూడా అదిరిపోనుంది. ముఖ్యంగా anirudh గారి బీజిఎం, కొరటాల గారి టేకింగ్, jrntr గారి డైలాగ్ డెలివరీకి ఇరవై ఏడో తారీఖున ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా గూస్ బంప్సే.